కేంద్ర ప్రభుత్వం పరిశ్రమల ఏర్పాటుకు అందిస్తున్న రాయితీలను పారిశ్రామికవేత్తలు సద్వినియోగం చేసుకోవాలని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు మహిళా సాధికారత అఖిల భారత అధ్యక్షురాలు డాక్టర్ వివి శ్రీలక్ష్మీవాణి పిలుపునిచ్చారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మైద్ స్వర్ణకార్ సమాజ్ తెలంగాణ ఆధ్వర్యంలో కొత్త పరిశ్రమలు, స్వయం ఉపాధి అంశాలపై ఎంఎస్ఎంఈ సదస్సు నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ఎంఎస్ఎంఈ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మహేంద్ర కుమార్ కడేల్ అధ్యక్షత వహించారు. సదస్సుకు ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ శ్రీలక్ష్మీ వాణి మాట్లాడుతూ పరిశ్రమల ఏర్పాటు వల్ల ఉపాధి అవకాశాలు పెరిగి నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుందని తెలిపారు. పరిశ్రమలు స్థాపించేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని కోరుతున్నారు. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు దేశ జీడీపీకి సుమారు 30% వరకు సహకరిస్తూ గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఉపాధి కల్పిస్తూ దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలుస్తున్నాయని ఆమె పేర్కొన్నారు.
ప్రొవైడ్ చేస్తే వీళ్ళంతా కూడా కొందరు కమ్యూనిటీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రొవైడ్ అయ్యి వాళ్ళు కూడా యూనిట్స్ పెట్టడానికి, ఇండస్ట్రీస్ పెట్టడానికి ముందుకు వస్తున్నారు. మనం ఎక్కడో జర్మనీ, జపాను ఇవి వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి ఇన్ని ఎకరాలు అమ్ముతున్నా ఎంప్లాయ్మెంట్ వచ్చిందని కాదు. మన విజాన్ ఏంటి, మన విన్ ఏంటి, మనకి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టాలని. మన వాళ్ళు పెడితే, మన వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తే అది ఎంత బాగుంటుంది. ఇప్పుడు ప్రధానమంత్రి గారు అయితే మన నరేంద్ర మోడీ గారు ఎక్స్పోర్ట్కి కూడా చాలా ఇది బెనిఫిట్స్ ఇచ్చారనమాట మహిళలకి, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రెండింటికి కూడా. అట్లాగే మన స్టేట్స్ నుంచి కూడా మంచిగా మన ఇండియాలో కానీ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మన దేశము, మన భారతదేశము, మన స్టేట్లు కూడా, మన రాష్ట్రాలు కూడా ఎంతో మంచిగా మహిళలకు ఉపాధి కలిగి ముందుకెళ్తారు. మనము చైనా, జపాన్, జర్మనీ వాటికన్నా కూడా ఎక్కువ చేయాలని చెప్పి మన మహిళలందరూ కూడా బాగా కృషి చేస్తున్నారు. ఇదివరకు ఏంటంటే తాతల కాలంలోని ఒక మంది తెస్తే 10 మంది తినేవారు. ఇప్పుడు మన కాలంలో ఏముందంటే 10 మంది తెస్తే కానీ ఆ ఇల్లు గడవటం లేదు. అందులో కరోనా నుంచి అయితే మరీ ఆల్ ఇండస్ట్రీస్, ఆల్ షాప్స్ కానీ, సర్వీస్ వాళ్ళు కానీ అందరూ కూడా, మహిళలేంటి పిల్లలేంటి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కనుక మన దగ్గర వచ్చే యూనిట్స్ ఉంటే బాగుంటుంది. అలాగే సబ్సిడీస్ కూడా వాళ్ళది రిలీజ్ చేస్తే బాగుంటుంది, మహిళలు డెవలప్మెంట్ అవుతారని చెప్పి నేను చెప్తున్నాను. మన రేవంత్ రెడ్డి అన్న గారు కూడా ముందుకు రావాలి, మా దానికి స్థలాలు ఇవ్వాలి. అట్లాగే కొన్ని ట్రైనింగ్ సెంటర్లు కూడా ఆక్యుపై చేసుకున్నారు, అవి కూడా తిరిగిస్తే బాగుంటుంది. అట్లాగని చెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు అయి పెడుతున్నారు, అట్లాంటివన్నీ తప్పది అని చెప్పేసి నేను చెప్తున్నాను. అందుకని మహిళలందరికీ కూడా చాలా డెవలప్ చేయండి, డెవలప్కి మాకు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు ప్రధానమంత్రి గారు కానీ, నిర్మలా సీతారామన్ గారు కానీ, ఎంఎస్ఎంఈ మినిస్టర్, క్యాబినెట్ మినిస్టర్ కానీ, మనది ఇక్కడ కానీ కిషన్ రెడ్డి అని కానీ, రేవంత్ రెడ్డి అని కానీ డెవలప్ చేయడానికి చూడండి. మహిళలు డెవలప్ చేద్దామనే కదా ప్రధానమంత్రి గారు ఎంతో
लिए जानकारी के लिए MSME women entrepreneur all India president doctor VV Shri Lakshmi Vani madam से आज हमारा सेमिनार किया गया है। हमारे समाज को संबोधित किया गया है। हमारे समाज में भी अवेयरनेस आना चाहिए। हमारे समाज में भी लोग नए नए उद्योग डालने के लिए कोशिश कर रहे हैं, लेकिन उनको सही रास्ता नहीं समझ नहीं आ रहा है कैसे करना चाहिए। तो उसके लिए जानकारी के लिए हम लोग अवेयरनेस के लिए सेमिनार रखे हैं। नई इंडस्ट्री के लिए, नए स्टार्टअप के लिए कैसा जाना है, महिलाओं को आगे कैसे बढ़ाना है, उसके लिए हम मैडम ने हमको मार्गदर्शन दिया है। हम उस हिसाब से आगे बढ़ेंगे। बहुत बहुत धन्यवाद।